మొట్టమొదటగా ప్రాధాన్యత రైతాంగానికి ఇవ్వడం, రైతులకు ఏదైతే పదహారు వందల నలభై ఐదు కోట్లు బకాయి ఉందో ఆ బకాయిల్ని రెండు విడతల్లో, మొదటి విడతగా వెయ్యి కోట్ల రూపాయలు, రెండో విడతగా ఆరు వందల నలభై ఐదు కోట్లు చెల్లించడం జరిగింది. అదేవిధంగా రైతులకి వాళ్ళ సీఎంఆర్ ధాన్యం ఏ విధంగా చెల్లిస్తా ఉన్నామో మీ అందరికీ తెలుసు. ఇక్కడ నేతన్నలతో పాటు అనేక మంది రైతులు కూడా ఉన్నారు. నేత కార్మికులకు కూడా వ్యవసాయదారులే, వ్యవసాయదారుల సమస్యలు కూడా మీ అందరికీ తెలుసు. గత ప్రభుత్వ హయాంలో నీటిపారుదల రంగాన్ని ఏ విధంగా నిర్వీర్యం చేశారు, అవన్నీ కూడా మీకు విషయాలు తెలుసు. ఇవాళ ఈ బకాయిలు ఒక్కొక్కటిగా ఒక్కో రంగానికి సంబంధించిన బకాయిలుగా విడతల వారీగా చెల్లించడం కూడా మొదలుపెట్టింది కూటమి ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నా. తొందరలోనే మీకున్న బకాయిలను కూడా చెల్లించే విధంగా మేమందరం కూడా శాసనసభ్యులు మిగిలిన అందరం కలిసి ముఖ్యమంత్రి గారి దృష్టికి, ఆర్థిక మంత్రి గారి దృష్టికి, లోకేష్ గారి దృష్టికి తీసుకెళ్తామని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఇవాళ అన్ని రంగాల్ని అభివృద్ధి పరచాలి, అన్ని రంగాల యొక్క సంక్షేమం చూడాలనే ఏకైక కాంక్షతో ఇవాళ ముఖ్యమంత్రి గారు కానీ ఉప ముఖ్యమంత్రి గారు కానీ ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. ఇవాళ మన నియోజకవర్గంలోనే మరి ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు మీకు జరుగుతూ ఉన్నాయో ఒక్కసారి ఆలోచన చేయండి. ఒక్క సంవత్సర కాలం గడిచేటప్పటికి దాదాపుగా నాలుగు వందల పైచిలుకు కోట్లతో ఇవాళ నియోజకవర్గంలో అభివృద్ధి కార్యక్రమాలు చేశాం. మూడు వందల యాభై కోట్లతో సంక్షేమ కార్యక్రమాలు అమలుపరచడం జరిగింది. మరి గత పాలకులు అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా ఉన్నారో ఇక్కడ మాజీ శాసనసభ్యులు మనస్థితి కూడా అదే విధంగా ఉండడం గమనార్హం. ఏ గూటి పక్షి ఆ గూటికే చేరుతుందన్నట్టుగా వారు జగన్మోహన్ రెడ్డి గారికి దగ్గరికి చేరడం అనేది చాలా యాప్ట్గా కనిపిస్తూ ఉంది. వారు ప్రతిదాన్ని వేలెత్తి చూపించే విధంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. నేను ఈ సందర్భంగా వారికి తెలియజేసేది ఒకటే, మీరు ఈ మధ్య కాలంలో సోలో వీడియోలకు మాత్రమే పరిమితం అయిపోయారు. ఇవాళ కూటమి ప్రభుత్వం సంవత్సర కాలంలో అమలు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, సంక్షేమ కార్యక్రమాలు ప్రజలకు వివరిస్తూ సుపరిపాలన తొలిఅడుగని కార్యక్రమం చేపట్టమనడం జరిగింది. అదేవిధంగా భారతీయ జనతా పార్టీ అగ్రనాయకత్వం నరేంద్ర మోడీ గారి పదకొండు సంవత్సరాల పరిపాలన అమృతకాలం అనే ఒక కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ రెండింటినీ మేళవించి మేము గ్రామాల్లోకి వెళ్తా ఉంటే ఒకరోజు పాపం ఆయన ప్రశ్నిస్తారు, భారతీయ జనతా పార్టీ శాసనసభ్యుడు సుపరిపాలనా తొలడుగులో ఏ విధంగా పాల్గొంటున్నారు అని. వారికి అర్థం కాని విషయం ఇదే, సుపరిపాలనా తొలడుగు కార్యక్రమం పదకొండు సంవత్సరాలు నరేంద్ర మోడీ గారి పరిపాలన అమృతకాలం, ఈ రెండు కార్యక్రమాల్ని మేళవించి నియోజకవర్గంలో సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి, నియోజకవర్గంలో సంవత్సర కాలంలో అమలు చేసిన సంక్షేమ కార్యక్రమాలు ఒక కరపత్రాన్ని రూపొందించి వాటిని పంపిణీ చేస్తా ఉన్నాం. ప్రతి గ్రామంలో ఆ గ్రామంలో ఏ విధమైన అభివృద్ధి కార్యక్రమాలు చేశాం, ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు చేశామని ప్రతి గ్రామానికి సంబంధించి ఒక కరపత్రాన్ని రూపొందించి గ్రామాల్లో పంపిణీ చేస్తా ఉన్నాం. దీన్ని ఆయన అపహాస్యం పాలు చేస్తారు. కానీ ఈ ముద్రించిన కరపత్రం మీద మాత్రం మాట్లాడరు. అది దమ్ము ధైర్యం ఉంటే మీరు ముద్రించిన కరపత్రం అవాస్తవం అని చెప్పగలగాలి ఆయన. దాన్ని మాట్లాడరు. దాన్ని మాట్లాడకుండా ఒకరోజు భారతీయ జనతా పార్టీ చెందిన శాసనసభ్యుడు సుపరిపాలనా తొలి అడుగులో ఏ విధంగా పాల్గొంటారని ప్రశ్నిస్తారు. మరలా రెండు రోజుల తర్వాత వారు ఇంకొక వీడియో చేస్తారు, సోలో వీడియో. దాంట్లో ఏమంటారు, తూర్పుగోదావరి జిల్లాలో అతి తక్కువ ఇళ్లు తిరిగిన శాసనసభ్యుడు Nallamilli Ramakrishnareddy అని మాట్లాడతారు. రెండిటికి ఏమాత్రమైనా పొంతనుందా అని మిమ్మల్ని అందరిని అడుగుతా ఉన్నా. అంటే వారికి ఉండే అవగాహన అవనివ్వండి, లేకపోతే వారికి ఒక సంపూర్ణమైన అసహనం మెండుగా ఉంది. ఎందువల్ల అంటే ఒక్క సంవత్సర కాలంలో నాలుగు వందల కోట్ల రూపాయలు అభివృద్ధి చేశారు అంటే మనకి రాజకీయ భవిష్యత్తు ఉందా, మనకి ఉనికి ఉంటుందా రాజకీయంగా? మనం ఐదు సంవత్సరాల కాలంలో సచివాలయాలు, రైతు భరోసా కేంద్రాలు, వెల్నెస్ క్లినిక్లు ఇవి కూడా కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులే, రాష్ట్ర ప్రభుత్వం నిధి ఒక్కటి కూడా ఒక్క రూపాయి కూడా లేదు దానిలో. వాయు మాత్రమే నిర్మాణం చేసి మనం గొప్పలు చెప్పుకున్నాం, అభివృద్ధి చేస్తున్నామని. పాపం ఆయనకి అభివృద్ధికి సంక్షేమానికి తేడా తెలియని వ్యక్తి. మరి నిన్నటి రోజున మరలా ఒక సోలో వీడియో రిలీజ్ చేసింది. నేను మొన్నటి రోజున కేపీఆర్ దానిపైన, ఇండస్ట్రీస్ పైన నేను మాట్లాడితే నిన్న వారు ఒక సోలో వీడియో రిలీజ్ చేశారు. పూర్తిగా నేను మాట్లాడింది, నేను వీడియోలు మాట్లాడట్లా, బహిరంగ సభల్లో మాట్లాడుతున్నా. నేను మొన్న మర్రిపూడిలో మాట్లాడింది వారికి అర్థమైందో లేదో మరలా ఒక్కసారి స్పష్టంగా చెప్తా ఉన్నా.
కేపీఆర్ ఇండస్ట్రీస్ దగ్గర నుంచి నేను డబ్బు తీసుకుని వారికి అనుకూలంగా ప్రవర్తించానని వారు నన్ను ఆరోపించారు. నేను ఈ సందర్భంగా నేను ఒకటే తెలియజేస్తా ఉన్నా, కేపీఆర్ యాజమాన్యాన్ని తీసుకొచ్చి బహిరంగంగా మీరు ఆ విషయాన్ని చెప్పించగలరా అని నేను సూర్యనారాయణ రెడ్డి గారిని ప్రశ్నిస్తా ఉన్నా. ఇక రెండో విషయం, వారు చంద్రబాబు నాయుడు గారు జీవో ఇచ్చారు ఆదిత్య బిర్లాకి అని. వారికి అసలు assembly proceedings, secretariat proceedings, government పది విధానం, క్యాబినెట్ నిర్ణయాలు, వీటిపైన పాపం ఏమాత్రం అవగాహన లేదు. ఆయనకి వైద్యం పైన పూర్తి అవగాహన లేదు, ఇంక వీటిపైన ఏముంటుంది? ఒక మేనేజ్మెంట్ చేంజ్, మేనేజ్మెంట్ చేంజ్ కోసం ఒక అప్లికేషన్ వచ్చింది. ఆ అప్లికేషన్ క్యాబినెట్ ఆమోదించింది. దానికి అనుమతులు ఇవ్వడానికి వ్యత్యాసాన్ని సూర్యనారాయణ రెడ్డి గారు తెలుసుకోవాలి. క్యాబినెట్ అనుమతి ఇచ్చిన తర్వాత ఆదిత్య బిర్లా వాళ్ళు పని మొదలు పెట్టడానికి, ముహూర్తం చేయడానికి ప్రయత్నం చేశారు. ఆనాడు ఏదైతే కేపీఆర్కి వ్యతిరేక ఉద్యమం చేస్తున్న పడాల వెంకటరామారెడ్డి గారు ఎలియాస్ పడాల రాము గారిని తీసుకుని నేను ముఖ్యమంత్రి గారి దగ్గరికి తీసుకెళ్తే స్వయంగా ముఖ్యమంత్రి గారు కలెక్టర్ గారికి ఫోన్ చేసి పనులు ఆపమన్నారు. ఆ రోజు కార్తికేయ మిశ్రా గారు కలెక్టర్ గారు వెంటనే పనులు ఆపించారు. ఇంతకన్నా ఏం కావాలి సూర్యనారాయణ రెడ్డి గారు మీకు? ఆ రోజు పనులు ఆపేసేశారు. ఎన్నికలైన ఎన్నికలు అయిన తర్వాత వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చింది. మరి మీరు మా విషయాలు సగం తెలిసి సగం తెలియక మాట్లాడిన వ్యక్తులు మీరు పక్కనే ఉండగా గొల్లల మామిడాళ్ళలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం మాట్లాడారు? ఇటువంటి పరిశ్రమలు సముద్ర తీర ప్రాంతానికి వెళ్ళిపోవాలి, జనావాసానికి దూరంగా ఉండాలని ప్రకటించి కేపీఆర్ యాజమాన్యానికి కూడా నేను ఇక్కడి నుంచి స్పష్టంగా చెప్తా ఉన్నా, ఈ పరిశ్రమని దూరంగా తరలించుకోండి అని చెప్పారు. మరి మీరు చేసింది ఏంటండి? ఆదిత్య బిర్లా వాళ్లకు సంపూర్ణమైన సహకారం అందించారు. వారు సంపూర్ణమైన సహకారం అందుకొని రెండు సంవత్సరాల్లో నిర్మాణం పూర్తి చేసుకుంటే సాక్షాత్తు జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి ప్రారంభోత్సవం చేశారు. దానికి సభాధ్యక్షులు మీరే. మీరు ఇవాళ ఎలా మాటలు చెప్తారండి? ఆ రోజు నన్ను రాకుండా హౌస్ అరెస్ట్ చేశారు, రోజంతా ఇంట్లో బంధించారు. ఇన్ని చేసి నా మీద ఆరోపణలు మీకు చేయడం సహేతుకం అని అడుగుతా ఉన్నా. ఇక మీరు మాట్లాడే భాష, మీరు మాట్లాడే పదజాలం కనీసం విద్యార్థికులకే కాదు సామాన్య ప్రజానీకకు కూడా అసహ్యం వచ్చే విధంగా మాట్లాడుతూ ఉన్నారు. అది మీ సంస్కారం అనుకోండి, దాన్ని ఎవరో పుట్టుకతో వచ్చిన సంస్కారాన్ని ఎవరో ఇవాళ మార్చలేరు. పుట్టుకతో వచ్చిన బుద్ధి పుడకలతో కానీ పోదని మనకు ఒక సామెత ఉంది. అటువంటి పరిస్థితుల్లో ఇవాళ నేను ఇంకొకటి మీరు స్పష్టంగా అడుగుతా ఉన్నాను. నిన్న మీరు మాట్లాడిన వీడియోకి అనేక వందలాది మంది కేసులు పెట్టించుకున్నారు, మీ పైన కేసు ఉందా అని. మరి మీ మీద ఎందుకు లేదా? వాళ్ళు కేపీఆర్ వ్యతిరేక ఉద్యమంలో అసలు మీరు పాల్గొన్నారా? మీరు ఏ రోజైనా అక్కడికి వచ్చారా? సాక్షాత్తు మీరు అక్కడ ఎవరైతే ఉద్యమకారులు ఉన్నారో ఆ ఉద్యమకారులు మీకు నేరుగా ఫోన్ చేస్తే కేపీఆర్ వాళ్ళ దెబ్బ నేను తట్టుకోలేను, అందువల్ల నేను అక్కడికి రాలేను అని చెప్తే అక్కడ స్పీకర్లో ఆ శిబిరంలో వినిపించారు. అది మీకు తెలుసో తెలీదో దానికి ఒక్కసారి సమాధానం చెప్పండి. నేను మరలా మరలా చెప్తా ఉన్నా, నేను లంచం తీసుకున్నాను కేపీఆర్ వాళ్ళ దగ్గర అనేది కేపీఆర్ వాళ్ళ చేత మాట్లాడించగలరా మీరు? లేకపోతే మీరు తప్పుడు ఆరోపణలు చేసినందుకు క్షమాపణలు చెప్తారా? దానికి స్పష్టమైన సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. నేను సూటిగా స్పష్టంగా మూడు విషయాలు అడిగా. మూడు విషయాలకి సమాధానం చెప్పండి తప్పించి తిప్పి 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 అదే మాట్లాడొద్దు దయించి. ఏ రోజు మాట్లాడినా అదే సూలో వీడియోలు. ఇక సుపరిపాలన తొలడుగు వీటి గురించి నేను పాల్గొన్నాను పాల్గొనలేదు అని మీరు మాట్లాడుతూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు కార్యక్రమం ఇచ్చారు, సూపర్ సిక్స్ హామీలు అమలు చేయడం లేదు, అందుకు మీరు ప్రజల్లోకి వెళ్ళండి, ప్రజలను చైతన్యవంతులు చేయండి, ప్రతి ఇంటికి తిరిగి కూటమి ప్రభుత్వం వాగ్దాన భంగం చేసింది అని చెప్పండి అని ఒక క్యూఆర్ కోడ్ కూడా ఇచ్చి దానికి ఒక పేరు కూడా పెట్టారు, బాబు షూరిటీ భవిష్యత్తుకు మోసం అని. మీరు ఒక్క గ్రామంలో ఒక్క ఇల్లు సందర్శించారా అని అడుగుతా ఉన్నాను నేను ఈ సందర్భంగా. మీరు మీ ఆఫీసులోనో ఆసుపత్రిలోనో కూర్చొని సోలో వీడియోలు చేయడం తప్పించి ఒక్క గ్రామంలో మీరు కానీ మీ నాయకులు కానీ మరి మాకు ఎంతమంది తిరిగారు, ఎవరు తిరిగారు, ఏం చేశారు, ఇవన్నీ మాట్లాడుతూ ఉన్నారు. చివరికి మీ పార్టీని వదిలిపెట్టి మీరు పక్కోళ్ళ వ్యవహారాలు చూస్తూ ఉన్నారు. మరి ఇదే దౌర్భాగ్యమైన పరిస్థితో తెలియదు. ముందు మన ఇల్లు మనం చక్కబెట్టుకుందాం, పక్కింటి గురించి ఆలోచనలు వదిలేద్దాం అని ఈ సందర్భంగా మీకు సలహా ఇస్తూ, కేపీఆర్ వాళ్ళ చేత మాట్లాడించగలరా అని మరొక్క మారు మరొక మారు మరొక మారు అడుగుతా ఉన్నా, సమాధానం చెప్పమని అడుగుతా ఉన్నా. ఇంకా వస్తాయి, మీరు కొన్ని కొన్ని ఆరోపణలు ఇటీవల కాలంలో చేశారు.
మాట్లాడడం లేదు మాట్లాడడం లేదు అన్నారు. నాకు మీలా సోలో వీడియోలు చేయడం అలవాటు లేదు. నీ ఏదైనా బహిరంగ సభల్లోనో బహిరంగ ప్రదేశాల్లోనో పది మందితో కలిసే మాట్లాడతా. మాట్లాడడం రాని వ్యక్తులైతే సోలో వీడియోలు చేసుకుని ఎడిటింగ్ చేసి ఆ వీడియోలు రిలీజ్ చేయాల్సిన పరిస్థితి వస్తుంది. నాకు దయవుంచి ఆ కర్మ లేదు. నేను మాట్లాడగలను, ఏ విషయాన్నైనా సూటిగా స్పష్టంగా మాట్లాడగలను, అవగాహనతో మాట్లాడగలను. సోలో వీడియోలు చేయాల్సిన అవసరం అగత్యం నాకు లేదు అని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ఇవాళ మరొక్క మారు అందరికీ తెలియజేసేది ఏంటంటే, ఇవాళ కూటమి ప్రభుత్వం ప్రజల యొక్క సంక్షేమానికి అభివృద్ధికి కట్టుబడి ఉంది.
హలో, ఎవరండి?
గత ప్రభుత్వం లాగా ఏదో కొన్ని సంక్షేమ కార్యక్రమాలు ప్రకటించి ఆ సంక్షేమ కార్యక్రమాల పేరుతో మిగిలిన వారిని సంక్షోభంలో పెట్టి వారందరికీ సంబంధించిన మూలధనాలు కానీ వాటాలను కానీ నవరత్నాలకు తరలించి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేసే విధానం ఇవాళ కూటమిది కాదు.
ఏదండి సార్? ఒకసారి మైక్ చేస్తారా ఒకసారి? మైక్లో మాట్లాడుతాను, మళ్ళీ చేస్తాను.
తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఉంది. తీవ్రమైన ఆర్థిక సంక్షోభం ఉన్నా ఇవాళ కేంద్రం యొక్క సహకారం, చంద్రబాబు నాయుడు గారి యొక్క చాణక్యం, పవన్ కళ్యాణ్ గారి యొక్క మార్గదర్శకత్వంలో ఇవాళ పెద్ద ఎత్తున ప్రతి రంగాన్ని ఆదుకోవాలనే దిశగా ముందుకు వెళ్తా ఉంది. ఇవాళ దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు ఆర్థిక భారం ఉన్నప్పటికీ ఇటు అన్ని రంగాలకి సంక్షేమ అభివృద్ధి సమాంతరంగా చేయాలనే ధ్యేయంతో ముందుకు వెళ్ళడం జరుగుతూ ఉంది. దానిలో భాగంగానే ఇవాళ చేనేత రంగానికి ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఉపక్రమించిందని మీ అందరికీ తెలియజేసుకుంటూ, ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమాన్ని ముందుండి నడిపించిన లాలయ్య గారిని ప్రత్యేకంగా అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.